రాష్ట్రంలో మత్తు విక్రయాలు జోరుగా సాగుతున్నాయి. వైద్యుల సిఫార్సు లేకుండా మత్తు కలిగించే ఔషధాల విక్రయాలు విచ్చలవిడిగా జరుగుతున్నట్లు ఈగల్ అధికారుల తనిఖీల్లో బయటపడింది. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం నూట ఇరవై దుకాణాలు డ్రగ్స్ అండ్ కాస్మెటిక్స్ చట్టం నిబంధనల్ని ఉల్లంఘించినట్లు అధికారులు గుర్తించి వారిపై చర్యలు చేపట్టారు. ఐదు దుకాణాల్లో మందుల్ని సీజ్ చేశారు. దాడులు ఇంకా కొనసాగుతున్నట్లు అధికారులు తెలిపారు.
ప్రపంచాన్ని గడగడలాడించే ఐసిస్, బోకో హరాం వంటి ఉగ్రవాద సంస్థలు విరివిగా వినియోగించే ఐసిస్ డ్రగ్గా పేరొందిన ట్రెమడాల్ అనే మాదక ద్రవ్యం కృష్ణా జిల్లా అవనిగడ్డలోని ఓ మెడికల్ షాపులో అనుమతి లేకుండా ఇష్టానుసారంగా అమ్మేస్తున్నారు. ఒకటో రెండో కాదు, రెండు వేల ఇరవై రెండు ఇరవై నాలుగు సంవత్సరాల్లో ఈ ఒక్క షాపులోని యాభై ఐదు వేల తొమ్మిది వందల అరవై ఒక్క ట్రెమడాల్ మాత్రలు, రెండు వేల ఏడు వందల తొంభై నాలుగు ఇంజెక్షన్లు విక్రయించారు. మాదక ద్రవ్యాల విక్రయాల్ని అరికట్టే చర్యల్లో భాగంగా D G P, vigilance and enforcement director general Harish Kumar Gupta ఆదేశాల మేరకు ఈగల్ ఐజీ ఆకే రవికృష్ణ నేతృత్వంలో విజిలెన్స్ ఔషధ నియంత్రణ విభాగం అధికారులు బృందాలుగా ఏర్పడి రాష్ట్రంలోని ఔషధ దుకాణాలు, ఏజెన్సీల్లో శుక్రవారం సోదాలు నిర్వహించారు. ఈ క్రమంలో అవనిగడ్డలోని భార్గవ మెడికల్ స్టోర్స్లో ఈ మాదక ద్రవ్యాల రాకెట్ బయటపడింది. ట్రెమడాల్ ఔషధం తయారీ, వినియోగంపై రెండు వేల పద్దెనిమిది ఏప్రిల్లో కేంద్ర ప్రభుత్వం ఆంక్షలు, నియంత్రణలు పెట్టింది. ట్రెమడాల్ను ఎన్డీపీఎస్ చట్టం పరిధిలోకి తీసుకొచ్చి మాదక ద్రవ్యంగా గుర్తించింది. అవనిగడ్డలోని మెడికల్ షాపులో మాత్రం యథేచ్ఛగా ఎలాంటి అనుమతులు లేకుండానే భారీగా అమ్మేశారు. భార్గవ మెడికల్ స్టోర్స్ యజమానిని ప్రశ్నించగా చాలా కాలంగా ఈ మాత్రలు, ఇంజెక్షన్లు విక్రయిస్తున్నట్లు చెప్పారు. అవనిగడ్డ పరిసర ప్రాంతంలో అనేక వందల మందిని ఆయన ఈ మత్తు పదార్థానికి బానిసలుగా మార్చినట్లు ఈగల్ విభాగం గుర్తించింది. దీనిపై మరింత లోతుగా దర్యాప్తు చేసేందుకు వీలుగా మెడికల్ స్టోర్స్ యజమానిపై ఎన్డీపీఎస్ చట్టంలోని సెక్షన్ల కింద అవనిగడ్డ పోలీస్ స్టేషన్లో శుక్రవారం కేసు నమోదు చేశారు. ఈ రాకెట్ మూలాలు వెలికి తీసేందుకు మరింత లోతైన దర్యాప్తు చేయనున్నట్లు ఈగల్ అధిపతి రవికృష్ణ తెలిపారు.
మత్తు కలిగించే కొన్ని డ్రగ్స్ సుమారుగా నలభై ఒక్క రకాలు ఉన్నాయి. ఆ డ్రగ్స్ని డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా అమ్మడానికి వీల్లేదు. అల్ఫ్రాజోలం కావచ్చు, పెంటనిల్, అదేవిధంగా ట్రెపడాల్, ఇటువంటి డ్రగ్స్ని ప్రిస్క్రిప్షన్ లేకుండా అమ్ముతున్నారని చెప్పి మాకు సమాచారం ఉంది. పక్కా సమాచారంతో ఈరోజు దాడులు ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా భవిష్యత్తులో కూడా ఈ దాడులు ఉధృతంగా చేయబోతున్నాం. యువతకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, ఈ ఎన్డీపీఎస్ చట్టంలో కానీ ఇటువంటి కేసుల్లో ఇరుక్కుంటే భవిష్యత్తు మొత్తం అంధకారం అవుతుంది. సుమారుగా పది నుంచి ఇరవై సంవత్సరాలు జైలు శిక్షలు కూడా ఉన్నాయి. దీనివల్ల భవిష్యత్తులో మీకు పాస్పోర్ట్ కూడా రాదు. నిదాన్ అదేవిధంగా సీసీటీఎన్ఎస్ అనే పోర్టల్లో మీ పేరు నమోదు చేయడం జరుగుతుంది. వీటి వల్ల మీరు ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఉద్యోగాలు సంపాదించుకునే అవకాశం ఉండదు. ఉద్యోగాలు కానీ బయట ప్రైవేట్ ఉద్యోగాలు కూడా ఈ మధ్యన బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ చేస్తున్నారు. కాబట్టి మీరు అందరూ అర్థం చేసుకోండి, ఇటువంటి వాటి జోలికి వెళ్ళకండి, డ్రగ్స్ వాటికి దూరంగా ఉండాలని ఈగల్ తరఫున కూడా ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తాం.
మత్తు నుంచి యువతను బయటకు తెచ్చేందుకు చేపట్టిన ఆపరేషన్ గరుడలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఔషధ దుకాణాల్లో వంద బృందాలు శుక్రవారం తనిఖీలు నిర్వహించాయి. విశాఖపట్నంలోని కొన్ని ఔషధ దుకాణాల్లో కాలం చెల్లిన మందులు విక్రయిస్తున్నట్లు గుర్తించాయి. రాజమహేంద్రవరం గణేష్ చౌక్ వద్ద తిరుమల శ్రీనివాస్ మెడికల్ ఏజెన్సీలో రెండు వందల యాభై ఐదు ట్రమడాల్ ఇంజెక్షన్లు స్వాధీనం చేసుకున్నారు. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఏడు మెడికల్ షాపులను సీజ్ చేసి దాదాపు పది లక్షల విలువైన మందుల్ని స్వాధీనం చేసుకున్నారు. విజయనగరంలోని వెంకటరత్న మెడికల్ షాప్లో కొడైన్ అనే మత్తుమందును డెహ్రాడూన్ నుంచి అక్రమంగా దిగుమతి చేసుకుని విక్రయించినట్లు అధికారులు గుర్తించారు. కాలం చెల్లిన ఇంజెక్షన్లు, మందుల్ని స్వాధీనం చేసుకున్నారు. హిందూపురం, నంద్యాలలో పలు మెడికల్ షాపుల్లో తనిఖీలు నిర్వహించిన విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు కాలం చెల్లిన మందుల్ని గుర్తించారు. నిబంధనలు అతిక్రమిస్తే షాపు సీజ్ చేస్తామని నిర్వాహకుల్ని హెచ్చరించారు.